హాయ్ అండి, welcome back to our YouTube channel. ఏంటి ఇవాళ స్పెషల్ అని అనుకుంటున్నారా? అవునండి, స్పెషలే. చూస్తున్నారు కదా ఏం చేస్తున్నాను, కళ్ళ గురుగు. ఇదైతే తెలుసు కదా మీకు అందరికీ. సో నేను ఎందుకు ఈ కిడ్డీ బ్యాంక్ తీసుకున్నాను అనేది చెప్తాను. ఇదైతే ఫస్ట్ మా జెస్సీ కోసం అయితే తీసుకున్నాను నేను. ఏంటి పెయింట్ వేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, వేస్తున్నాను. నేను ఎందుకు ఇదే సెలెక్ట్ చేసుకున్నాను అని అనుకునే ఉంటారు మీరు. సో బయట అయితే రకరకాల కిడ్డీ బ్యాంకులు అయితే దొరుకుతున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. మా జెస్సీకి ఏం చేసినా కొంచెం స్పెషల్గా చేయాలి, తనకి ఏది ఇచ్చినా స్పెషల్గా ఇవ్వాలనేది నా ఉద్దేశం అండి. నేనైతే చూడండి ఇలా మట్టిది కిడ్డీ బ్యాంక్ అయితే నేను తీసుకున్నాను. సో దానికైతే నేను పెయింట్ వేయడం స్టార్ట్ చేశాను. చిన్నప్పుడు నేను కూడా ఇలాంటివి కిడ్డీ బ్యాంకులలోనే మనీ వేసేదాన్ని. సో మనీ ఫుల్ అయిపోయాక బ్రేక్ చేసి ఆ మనీతోనే ఏదో ఒకటి తీసుకునేదాన్ని. ఇప్పుడు నా జెస్సీకి కూడా ఇలాంటిదే తీసుకున్నాను నేను. ఫస్ట్ అయితే ఆ వైట్ కలర్ వేసాం కదండి, దాన్ని మక్కు అంటారు. అది అప్లై చేయడం వల్ల మనం నెక్స్ట్ పెయింట్ వేసినప్పుడు నీట్గా కనిపిస్తుంది అండ్ ఈజీగా దానికి స్టిక్ అవుతుందండి. అందుకే ఫస్ట్ అయితే ఆ మక్కు పెట్టాము. తర్వాతకి ఆ లిక్విడ్ చూపించాను కదా బాటిల్లోది, ఆ లిక్విడ్ మన హ్యాండ్స్కి ఇప్పుడు పెయింట్ వేసేటప్పుడు అంటుద్ది కదండి పెయింట్ కొద్ది గొప్ప మన హ్యాండ్స్కి. సో ఆ లిక్విడ్ అప్లై చేయడం వల్ల పెయింట్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పెయింట్ అయిపోయాక కూడా ఆ బ్రషెస్ అన్నిటినీ ఆ లిక్విడ్లో వేసి క్లీన్ చేస్తారు బ్రష్లను కూడా. అలా చేయకపోతే అయితే ఆ బ్రష్ అనేది ఖరాబ్ అయిపోతుంది, గట్టిగా అయిపోయి. ఆ లిక్విడ్లో బ్రషెస్ ముంచి క్లీన్ చేయడం వల్ల నెక్స్ట్ టైంకి మనం బ్రష్ని కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇలా పెయింట్ వాళ్ళు అందరూ ఆ లిక్విడ్ అయితే ఖచ్చితంగా యూస్ చేస్తారు కూడా. ఆ టర్పెంటైన్ ఆయిల్ స్మెల్ వచ్చేసి పెట్రోల్ వాసన ఉన్నట్టే ఉంటుందండి. అండ్ చూడండి ఇప్పుడు బ్లూ కలర్ అయితే అయిపోయింది. అక్కడక్కడ కొంచెం బ్లూ కలర్ అంటడం వల్ల మనం మళ్ళీ మక్క అనేది అప్లై చేస్తున్నాము. అది కారుతుంది బాగా బ్లూ కలర్. సో అంతా అయిపోయింది. ఫ్యాన్ గాలికి పెట్టేసాం, ఆరనిచ్చాం. ఒక 1-2 అవర్స్ ఆరిపోయింది. మక్కు అయితే తొందరగా ఆరిపోయిందండి, కానీ పెయింటే చాలా టైం పట్టింది ఆరడానికి. సో నేను ఇలా అయితే జెస్సీ అని అయితే రాశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాకైతే హ్యాపీగా ఉంది మా జెస్సీ కోసం ఇలా మేము స్పెషల్గా చేస్తున్నందుకు. జెస్సీ బర్త్డే కోసం అని అయితే మేము ఈ కిడ్డీ బ్యాంక్ అయితే యూస్ చేస్తున్నామండి. సో తన బర్త్డేకి ఏదో ఒకటి అయితే తీసుకుంటాం ఈ మనీతోని. మేమైతే ఎలాంటి పర్సనల్ యూస్ కోసం అయితే యూస్ చేయము ఈ మనీ, ఓన్లీ తన కోసమే. నేనైతే ఒక 10K అయితే expect చేస్తున్నాను. వాళ్ళ ఫాదర్ అయితే ఒక 5K expect చేస్తున్నారంట. సో జెస్సీతోనైతే మనీ అయితే వేయించామండి. ఓ అప్పుడే చూడండి అసలు ఈ కిడ్డీ బ్యాంక్ నాది అన్నట్టుగా అయితే ఎక్స్ప్రెషన్ పెట్టేసింది అప్పుడే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe our channel. Thank you.